ఇప్పుడు మాకు స్కాలర్షిప్ వచ్చింది.
ఉమ్.
నార్మల్గా స్కాలర్షిప్ క్యాస్ట్ ప్రకారం ఇచ్చేవాళ్ళు, అలా లేదు.
ఉమ్.
మాకు ఫస్ట్ సెమ్ రాస్తున్నప్పుడు ఆ సెమ్కి ఫీజు అలా ఇచ్చారు.
అదే ప్రభుత్వం అమ్మా.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఉమ్.
ఆ,
ఇప్పుడు టీడీ టీడీపీలో ఉన్నప్పుడు మాకు వచ్చింది.
ఉమ్.
జగన్ వచ్చిన తర్వాత తమ్ముడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, నేను డిగ్రీ Second year.
ఉమ్. ఉమ్.
అప్పుడు తమ్ముడికి అమ్మఒడి ఇస్తా అన్నారు, అమ్మఒడి రాలేదు.
ఉమ్. ఉమ్.
నాకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది అన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకు రాలేదని సచివాలయంకి వెళ్ళి అడిగితే మీకు సొంత ఇల్లు ఉంది, అది ఉంది, ఇది ఉంది అన్నారు. సొంత ఇల్లు ఉంటే ఉన్నోళ్ళు అయిపోరుగా, ఇవ్వాలి కదా.
జగన్ మావయ్య మరి ఇస్తానన్నాడు అమ్మా అన్ని.
మావే మాటలు అలాగ ఉంటాయి.
ఆ, అది మావయ్య ముద్దులు పెట్టి అన్ని ఇస్తానన్నాడుగా.
కరెంటు బిల్లు ఎక్కడ వచ్చినా లేదు, కరెంటు బిల్లు తీసుకురమ్మన్నారు.
ఆ,
అమ్మ నాన్న డ్రైవరు, ఆ కష్టపడే కదా చదివించేది.
ఆ, అంతేగమ్మా.
చుట్టూ తిరిగి అన్ని తీసుకుని వచ్చారు.
ఉమ్, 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 ఆ, ఆ,
ఇంటి కొలతలు అన్నారు, అయ్యి అన్నారు. మాదేదో ఇంద్రభవనం అయినట్టు, దానికి కనీసం పట్టా కూడా లేదు ఇంటికి.
అదే మరి. ఆ,
అలాంటి ఇంటికి కూడా సొంత ఇల్లు ఉంది, ఫీజు రీయింబర్స్మెంట్ అని మాకు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వలేదు.
ఉమ్,
మేము తిరిగినా మీది పెండింగ్ లో ఉంది, పెండింగ్ లో ఉంది, వచ్చిద్ది వచ్చిద్ది అన్నారు. నా డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ కూడా అయిపోతుంది.
ఉమ్, అయిపోతుంది. ఆ.
అమ్మ ఆ.
ఇంకేంటి ఇచ్చేది జగన్ మామయ్యకి ఇక బాయ్ బాయ్.
అదే వెరీ గుడ్.
అమ్మ నీ పేరు కోమలి.
కోమలి.
ఈరోజు ఆ, ఎంత సరదాగా చెప్పినా కూడా తన ఆవేదనని మనం అర్థం చేసుకోవాలి.
వాస్తవం.
తండ్రి డ్రైవరు, ఒక చిన్న ఇల్లు ఏదో పెట్టుకున్నారని చెప్పి ఆ వంక పెట్టి గతంలో చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఫీజు రీఎంబర్స్మెంట్ అయ్యే కార్యక్రమాన్ని ఆపేసి నేను అమ్మఒడి వేస్తానని చెప్పి మోసం చేశాడని మరి ఈ పాప చెప్తా ఉంది. ఇక్కడ రత్నం రమేష్ గారి ఈ డివిజన్లోకి వచ్చాం మేము. వెళ్తా ఉంటే ఈ ఈ రకంగా మరి వాళ్ళు ఎదురొచ్చి ఈ రోజున మమ్మల్ని రిసీవ్ చేసుకుని నాకు ఇలా అన్యాయం జరిగిందని మేము చెప్తున్నాము. అమ్మ కలలకు రెక్కలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రేపు మన ప్రభుత్వం రాగానే అమలు చేస్తారు, మీరు దానిలో నమోదు చేసుకోండి. మరి మీరు ఎంతవరకు చదువుకున్నా కూడా అన్నింటికీ ఈ రోజున ప్రభుత్వం సాయంగా ఉంటుంది. ప్రభుత్వమే తన దగ్గరుండి షూరిటీ ఇచ్చి బ్యాంకులో మీకు మనీ వేయిస్తారు. అదేవిధంగా దాని ఇంట్రెస్ట్ కూడా మీకు మళ్ళీ జాబ్ వచ్చే వరకు ఇంట్రెస్ట్ ప్రభుత్వమే కడుతుంది. మరి ఈ రకంగా పరిశ్రమల్ని ప్రోత్సహిస్తూ మరి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ముందుకు వెళ్ళే ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఇక్కడ శాసన అభ్యర్థిగా, శాసన సభ్యత్వానికి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, పార్లమెంట్ అభ్యర్థిగా మన కేశినేని శివనాథ్ గారు సైకిల్ గుర్తు మీద జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మనం ఇలాంటి మరి ఎంతోమంది విద్యార్థుల్ని రేపు ఒక మంచి ఉద్యోగస్తులుగా, అదేవిధంగా మంచి విద్యావంతులుగా, సమాజానికి ఒక మంచి ఉపయోగపడే పౌరులుగా మనం అందరం తీర్చిదిద్దుకోగలమని తెలియజేస్తూ జై తెలుగుదేశం.
జై జనసేన.
జై జనసేన.